సంగీత లక్ష్మీనామ్నీం సాయి సుహాస్ నామధేయస్యాం సుజిత్ సుజిత్ నామధేయస్యాం సహ కుటుంబానాం ఇంద్రకులగోత్రోద్భవస్యాం మంజులా మంజులాదేవి నామ్నీం సుజిత్ కుమార్ నామధేయస్యాం అనుషా నామ్నీం సాయి సాత్విక్ నామధేయస్యాం సాత్విక్ నామధేయస్యాం సుభద్రానామ్నీం సుబ్బమ్మానామ్నీం సుజితా కుమార్ సుజిత్ సుజిత్ కుమార్ నామధేయస్యాం సుబ్బా సుభద్రానామ్నీం హర్షవర్ధన్ నామధేయస్యాం సువర్ణానాం సువర్ణానామ్నీం హర్షితానామధేయస్యాం లాస్యశ్రీ నామధేయస్యాం సహ కుటుంబానాం చంద్రశలగోత్రీనామ్నీం సహ కుటుంబానాం చంద్రకులగోత్రోద్భవస్యాం గాజులపల్లి నాగేశ్వరరావు నామధేయస్యాం సుగుణానామ్నీం నవీన్ కుమార్ నామధేయస్యాం శ్రీ సాయి సుమా ట్రేడర్స్ వ్యాపార వృద్ధ్యర్థం శ్రీ అమృత ఫుడ్స్ వ్యాపార వృద్ధ్యర్థం సహ కుటుంబానాం గరిసట్ల గోత్రోద్భవస్యాం గణాచార్య నామ్నీం లిఖితా లిఖిత సహ కుటుంబానాం మిథునకుల గోత్రోద్భవస్యాం దేశాం గంగాదేవి నామధేయస్యాం వెంకట సాయి నామధేయస్యాం అనురాధానామ్ని వెంకట కన్వికా నామధేయస్యాం శ్రీకాంత్ నామధేయస్యాం సహ కుటుంబానాం పగిడిశిల గోత్రోద్భవస్య పగతశిల కాదు పగతశిలనా పగిడిశిలనా అది పగిడిశిల గోత్రోద్భవస్య నాగేశ్వరరావు నామధేయస్య కృష్ణకుమారి నామ్నీం జయ వెంకటేశ్వర నామధేయస్య రోహిత్ చక్రవర్తి నామధేయస్యాం శ్రీ జయ వెంకటేశ్వర నామ్నీం హర్షవర్ధన్ నామధేయస్యాం లావణ్య నామధేయస్యాం అక్షయరామ్ నామధేయస్యాం ప్రవల్లికా నామధేయస్యాం సహ కుటుంబానాం కుమారస్యాం సుధీర్ బాబు నామధేయస్యాం ధర్మకాంతాయాం నిరుపమానామ్నీం కుమార్తికాయాం లక్ష్మీ సరస్వతీ నామ్నీం కౌశిక్ నామధేయస్యాం సహ కుటుంబానాం. చెప్పండి చెప్పండి. ఉంటకుల గోత్రోద్భవస్య కామేశ్ కామేశ్వరరావు తం సకల కళ్యాణద సిద్ధ్యర్థం మనోభీష్ట ఫల సిద్ధి సిద్ధి బుద్ధి సమేత సిద్ధి వినాయక పూజాం అహం ఆచరిష్యే నమః ఇది సంకల్ప్య దక్షదోదకం విసృజేత్. అక్షరాలు ఆయనకి ఏంటమ్మా?
గణపతి హరిద్రా గణపతికి నమస్కారం. తదంగత్వేన కలశారాధనం కరిష్యే. తదంగత్వేన కలశారాధనం కరిష్యే. ఆ లడ్డు మీకు అడ్డం వస్తుంది, కాసేపు పక్కన పెట్టుకుంటుంది. స్వస్తి అమృతం వై ప్రాణః అమృతమాపః ప్రాణయస్థానపక్వైతే స్వామిన్ సర్వజగన్నాథ యావత్ పూజవసానకం తావత్వం ప్రీతిభావేన హరిద్రాబింబేస్మిన్ సన్నిధిం కురు. ఆవా లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబస్కందప్రజః షోడశీతాని నామాని యః పఠే శృణుయాదపి కార్యేషు విఘ్నస్తస్య న జాయతే. మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనార్థే అక్షతాన్ సమర్పయామి. పాదారవిందయోః పాదార
సరే, జస్ట్ సుబ్బన్న గణేష్ మహారాజ్
మీరు అనండి. ఒక నిమిషం, వన్ టూ త్రీ అనండి.
Sir, photo okay.
ఓం భద్రం కర్ణే విష్ణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः
చెప్పేటప్పుడు చెప్తారు వచ్చేటప్పుడు. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మేము గత ఏడు సంవత్సరాలుగా ఇక్కడ బా వైఎంఆర్ కాలనీ బాలాజీ టవర్స్ ఆ, దగ్గర విగ్రహం పెడుతున్నాము. ఈసారి మట్టి విగ్రహంతో ఆ, భారీగా చేయాలనుకున్నాము. అందరూ మట్టి విగ్రహాలని ప్రోత్సహించండి, పర్యావరణాన్ని కాపాడండి. ఆ, మేము ఫ్రెండ్స్ అందరం కలిపి చే- ఏడు సంవత్సరాల నుంచి చేస్తున్నాము.
ఇదే కార్యక్రమం చేస్తున్నారు.
ఆ, మేము ఐదు రోజులు ఈ కార్యక్రమాన్ని పూజలతో, హోమాలతో జరుపుతున్నాము.
అందరూ రావాలి.
అందరూ తప్పనిసరిగా ఇక్కడికి విచ్చేసిందిగా కోరుతున్నాము. వీర వి- వీర వినాయక ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో ఐదు రోజులు ఆ, హోమాలు, పూజలు జరుగుతున్నాయి. అందరూ తప్పకుండా వచ్చి దర్శించుకోవాలని కోరుకుంటున్నాము.